Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా కోహెడ మండలం మైసంపల్లి గ్రామంలో సద్దుల బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. మహిళలు గునుగు, తంగేడు, చేమంతి, బంతిపూలతో బతుకమ్మను పేర్చి గౌరమ్మను ప్రతిష్ఠించి బతుకమ్మలను నెత్తినెత్తుకొని ఊరేగింపుగా తరలివచ్చి ప్రత్యేక వార్డునందు బతుకమ్మ ఆటపాటలతో మహిళలు బతుకమ్మ పాటలతో మైసంపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవోపేతంగా చేస్తారో అంతకు మించి ఈ సంవత్సరం బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటే విధంగా మహిళల ఆటపాటలతో బతుకమ్మను సాగనంపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మరియు గ్రామ ప్రజాప్రతినిధులు, వార్డు మెంబర్లు ఎంతో ఉత్సాహంగా బతుకమ్మ నిమజ్జనానికి సంబంధించి ఎటువంటి ఆటంకాలు లేకుండా చూసుకున్నారు.
Gottipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.